చ- chandrababu అంటే ఏంటి కోపం మీకేమన్నా?
సో chandrababu అంటే నాకు విపరీతమైన ఇష్టం, రసగుల్లా కన్నా ఎక్కువ ఇష్టం.
ఎందుకు విలన్ లాగా చూ- చూపించారు మరి?
నేను అరే నేను ఇప్పుడే చెప్పాను, రసగుల్లా కన్నా ఎక్కువ ఇష్టం అంటే మళ్ళీ విలన్లాగా మీకు కనిపిస్తున్నారేమో. యా,
ఇప్పుడు జగన్ జగన్ పార్ట్లో తెలంగాణ
కానీ దానికి ఇంకొక సీక్రెట్ అంటే నాకు విలన్లు అంటే చాలా ఇష్టం, మళ్ళీ అది కూడా చెప్తున్నా.
కాదు, జగన్ పార్ట్ జగన్ పార్ట్లో తెలంగాణ యాజిటేషన్ కూడా ఉంది, అది ఉంటుందా మీ సినిమాలో?
I mean not much mention ఉంటుంది కానీ not really.
Sir
ఎన్ని ముందు రిలీజ్ అయిపోయింది ఎదవలా కనిపిస్తున్నానండి, సినిమా తీసిందే అందుకు. అప్పుడు మీరు ఎన్నికల ముందే రిలీజ్ చేస్తే అంటే ఇంకా ఎక్కడెక్కడ చూపించండి ఒకసారి, మీ ఫేస్ చూపించండి. ఓకే
సార్ అంటే ఇప్పుడు వ్యూహంగా ముందే సలార్ రాబోతుంది కదా, మరి సలార్ ముందు ఇది ఎంతవరకు నిలబడుతుంది అనుకుంటున్నారు?
సార్, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాలు వేరే అంటే వేరే వేరే ఏమంటారు దాన్ని ఉద్దేశాలతోటి మోటివేషన్స్ ఉంటాయి. వ్యూహం అనే సినిమా ఒక పొలిటికల్ ఆస్పెక్ట్, ఒక రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్లు, రియల్ లైఫ్లో ఇప్పటికి కూడా పొలిటికల్గా స్ట్రాంగ్గా పబ్లిక్ మైండ్లో ఉన్న క్యారెక్టర్స్ స్టోరీ. You know Salaar అనేది ఫిక్షనల్ స్టోరీ, పెద్ద స్టారు అది అది. So I don't think they both are coming in the category. రెండు సినిమాలు అన్నాం కాబట్టి ఒకే దాంట్లో ఉంటాయని నేను అనుకోవట్లేదు. So this will be for a specifically interested audience, ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ గురించి.
ఇప్పటి వరకు అంటే ఈ క్యారెక్టర్స్ అన్ని చూస్తుంటే మన గతంలో జరిగింది మొత్తం చూసిన పబ్లిక్కి ఇప్పుడు ఈ సినిమా ద్వారా ఇంకా ఏం ఎక్స్టర్నల్గా మీరు చూపించబోతున్నారు?
గతంలో మీరు బయట వాళ్ళు మైకుల దగ్గర లేకపోతే స్పీచ్ల్లో చూశారు, వాళ్ళ బెడ్రూమ్లో బాత్రూంలో ఏం జరిగినాయి అని ఉంటాయి దీంట్లో. అది అది మెయిన్ థింగ్.
సరే, సినిమా రిలీజ్ తర్వాత మళ్ళీ జగన్ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంటుందా?
నేను జ్యోతిష్కుని కాదు, దేవుణ్ణి కాదు, నేను జస్ట్ ఫిల్మ్ మేకర్. నేను పైగా జ్యోతిష్యం దేవుణ్ణి నమ్మను కూడా. సో ఆ క్వశ్చన్ అడగడం కరెక్ట్ కాదు.
సార్ వర్మ గారు ఒక క్వశ్చన్ అండి. చాలా సంవత్సరాల నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాం. మీరు కూడా ట్విట్టర్లో కూడా చెప్తుంటారు pawan kalyan అంటే అభిమాని, Pawan Kalyan one of the fan అని మీరు చెప్తుంటారు కదా. మీరు ఏ సందర్భంలో pawan kalyan ఫ్యాన్ అయ్యారు? ఆయన యొక్క క్వాలిటీ ఏది చూసి, ఏ సినిమా కానీ ఏదన్నా ఇన్సిడెంట్తో మీరు ఎలా ఫ్యాన్ అయ్యారు?
జవాబు చెప్పే ముందు నేను మిమ్మల్ని ఒకటి అడుగుతా, మీరు pawan kalyan ఫ్యానా?
నేను పార్షియల్లీ కాదండి.
పార్ పార్షియలియా?
పార్షియల్ అంటే సినిమాలు చూస్తాను కానీ ఫ్యాన్ అని కాదు.
ఓకే. సో ఇప్పుడు pawan kalyan నా నా అంటే the point ఇప్పుడు అంటే నేను జస్ట్ యాజ్ ఎ రెగ్యులర్ పర్సన్గా నేను ఒక అంటే నేను pawan kalyan సినిమాలు చాలా తక్కువ చూశాను యాక్చువల్గా. But I was attracted to him Janasena launch అప్పుడు చేసిన ఫస్ట్ మీటింగ్ కానీ లేకపోతే చాలాసార్లు. But I look at it like entertainment you know. నా ఉద్దేశంలో తనకు ఒక కన్సిస్టెన్సీ అనేది లేదు. అది నా just as one of the crores of people నా పర్సనల్ ఒపీనియన్. యా,
ఓకే.
సరే, ఈ సిని ఇప్పుడు ట్రైలర్ చూస్తే అందరి క్యారెక్టర్లు, మెయిన్ వాళ్ళ క్యారెక్టర్లకి వాళ్ళ వాయిసే ఉంది, కానీ జగన్ గారి క్యారెక్టర్కి ఆయన వాయిస్ లేదు. ఎందుకు? కథానాయకుడి క్యారెక్టర్కి ఎందుకు లేదు?
అంటే అక్కడ దానికి టూ పాయింట్స్ అండి. ఫస్ట్ ఇప్పుడు జ ఇప్పుడు జగన్ గారు కొన్ని యాక్సెంట్ ఏదైతే ఉందో, normally most of the time మన పొలిటికల్ మీటింగ్స్లో మాట్లాడినప్పుడు హై పిచ్లో మాట్లాడతారు. You know? అది నేను ఆయన పర్సనల్గా మాట్లాడినప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక ఒక దాని ఎలిమెంట్లో మ్యాక్సిమం పాసిబుల్ ట్రై చేసాం. అది I felt this voice is correct for the character of the emotion. Yeah yeah
Okay, ఇంకోటి రీసెంట్గా ట్విట్టర్లో ఒక పోస్టర్ పెట్టారు, మీరు చాయ్ గ్లాస్ పట్టుకొని సైకిల్ ఉండి, దాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. అది మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. చాలామంది ట్విట్టర్లో చెప్పలేకపోయారు.
ఇప్పుడు ఇప్పుడు చెవిలో కమలం పువ్వు ఉందండి, ఆ? చేతిలో గాజు గ్లాస్, గాజు టీ గ్లాస్ ఉంది, yellow dress, yellow shirt, yellow cycle ఉంది. ఈ మూడు చూస్తే మీకేమనిపిస్తుంది? దేని ఉద్దేశించనిది? అరే నేను ఇప్పుడు చెప్పాను, మీరు ఒక జర్నలిస్ట్ అయి ఉండి ఎంత అరటిపండు ఒలిచిపెట్టి చేతిలో పెట్టినా కూడా మీరు మళ్ళీ నాతో చెప్పిస్తే చెప్పకూడదనే కదా నేను ఇమేజెస్లో పెట్టింది. యా.